సహకరించిన గౌరవ మరిపెడ పోలీస్ స్టేషన్ అధికారులకు ధన్యవాదాలు తెలుపుతూ, పొద్దుటి నుంచి మనకు సహకరించిన ఇంటెలిజెన్స్ అధికారులు, అలాగే స్పెషల్ బ్రాంచ్ అధికారులు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ లంబాడీల ఐక్యవేదిక అనేది ఉద్యోగులు నడుపుతున్న ఐక్యవేదిక. ఈ జాతి కోసం రాజకీయ నాయకులు అమ్ముడు పోయిన వేళ ఈ జాతి కోసం రాజకీయ నాయకులు, లంబాడీ నాయకులు ఇతర ఆధిపత్య వర్గాలకు అమ్ముడుపోయిన సమయంలో మీకోసం రోడ్డు మీదకి వచ్చే ఏకైక వేదిక లంబాడీల ఐక్యవేదిక. ఇలా డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్ ఇక్కడ మన మహబూబాబాద్ హాస్పిటల్లో సివిల్ అసిస్టెంట్ సర్జన్, ఆయన మన లంబాడీల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నారు. నేను రమేష్ నాయక్ గుగ్లోత్ లంబాడీల ఐక్యవేదిక రాష్ట్ర ముఖ్య సమన్వయకర్తగా పనిచేస్తున్నాను. బిహెచ్ఎల్ హైదరాబాద్లో నేను మేనేజర్గా పనిచేస్తున్నాను. లంబాడీల ఐక్యవేదికలో ఉపాధి ఎవరికి వాళ్ళు ఉంచుకొని ఎవరికి వాళ్ళు కడుపు నింపుకోవడానికి ఎంతో ఏదో ఒక కష్టం చేసుకునే వాళ్ళ మాత్రమే పనిచేస్తున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిధుల కోసము, బీఆర్ఎస్ పార్టీ నిధుల కోసము, బీజేపీ పార్టీ నిధుల కోసము పనిచేసే వాళ్ళు ఇక్కడ లేరని మీకు తెలియజేస్తున్నా. ఈ నిఖార్సైన సేవాలాల్ వీర్ సూర్ సూర్ఖండ్ ఉద్య యుద్ధం చేసిన సేవాలాల్ మహారాజ్ వాస వారసులుగా ఇలా మాకుల క్షేత్రంలో మా యొక్క అస్తిత్వంపై జరుగుతున్న ఈ దాడిని తప్పకుండా ఎదుర్కొంటాం. అప్పటి హైదరాబాద్ దేశంలో మాకు ఉన్న చట్టాలను మేము మరలా పాటించే విధంగా భారతదేశ చట్టాలను అనుసరిస్తున్న నాయకులు, అనుసరిస్తున్న ప్రభుత్వాలు మా యొక్క అస్తిత్వంపై దెబ్బ కొట్టనీయకుండా చూడాలని మేము కోరుతా ఉన్నాం. ఇవాళ మరిపెడ మండలం మాకుల క్షేత్రం మరిపెడ మండ మున్సిపాలిటీ పరిధిలో మా కుల తండ, మా లంబాడి కుల తండాలో వెలిసిన దేవుడు భావసింగ్ బాబా మహారాజ్. గత ఇరవై సంవత్సరాల ముందు ఇదే భావసింగ్ బాబా మహారాజ్ పేరును మార్చినప్పుడు, వెంకటేశ్వర స్వామి పేరుగా మార్చినప్పుడు మా అమాయకులు ఆ రోజు ఉన్న రెడ్ల మాటలను వినడం జరిగింది. మీ మాటలను విని మా యొక్క భావసింగ్ బాబా గుడిలో ఒప్పట మేము భోగ్ కార్యక్రమానికి దూరం అయిపోయినాం. హమా మా యొక్క భావసింగ్ బాబాకు మేము ఆ యొక్క ప్రహరీ గోడ లోపట మేము భోగబండారు చేయలేకపోతున్నాం. కాబట్టి మీ యొక్క మోసాలు మాకు అర్థమవుతున్నాయి. ఈ రోజు కూడా ఇక్కడి డోర్నకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ను సంప్రదించినప్పుడు ఆయన అంటాడు, మేరమ్మ పేరు పెడితే ఏంటి అని అంటున్నాడు అంటా ఉన్నాడు. మరి మీకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మరి ఇక్కడ రామచంద్ర నాయక్ అనే ఎమ్మెల్యే పేరును రామచంద్రారెడ్డి పెడితే మరి ఆయన ఊరుకుంటాడా అని నేను మీ ముందు అడుగుతా ఉన్నా. రామచంద్ర నాయక్ పేరును రామచంద్రారెడ్డి పెడితే ఆయనకు ఓకేనా అని అడుగుతా ఉన్నా. ఇది కూడా అంతే, మా అమ్మ పేరును మా నుంచి తొలగించి మా మారమ్మయాడి పేరును ఈ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీకి ఇష్టమైన దేవత మారమ్మయాడి పేరును, ఈ జగదాంబ మాత పేరు ఇవాళ తొలగించి ఒక దయ్యం మారమ్మను ఇలా గుడిలో పెట్టడాన్ని లంబాడీల ఐక్యవేదిక తరపున, లంబాడి ప్రజల తరపున మేము దీన్ని ఖండిస్తా ఉన్నాం. దీనిని మేము ఆపాలని ప్రభుత్వాలకు హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఈరోజు మా శాంతియుత ర్యాలీని చూడడం జరిగింది. మేము సద్గురు సేవాలాల్ మహారాజ్ యొక్క దయతో పాటు, సద్గురు సేవాలాల్ మహారాజ్ గారి అహింసా మార్గంతో పాటు సేవాలాల్ మహారాజ్ యొక్క వీర సూరత్వం కూడా మాకు పురికిపుచ్చుకున్నామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. ఇలా Congress party M L A, Congress party M P ముఖ్య అతిథులుగా వెళ్ళి ఆ మారమ్మ అనే దయ్యం పేరు మీద మీరు మన యొక్క గుడులలో విగ్రహ ప్రతిష్టాపన ఎట్లా చేస్తారని అనుకు అని నేను అడుగుతా ఉన్నా. ఈ విషయం మీద మనకు మద్దతు తెలపడానికి బీజేపీ పార్టీ జిల్లా నాయకులు సుధాకర్ నాయక్ కూడా వచ్చారు. వారి మిత్ర బృందం కూడా ఇలా మనతో ఉంది. వాళ్ళు కూడా స్వయాన భావసింగ్ బావ క్షేత్ర భక్తులు, మా మారమ్మయాడి యొక్క భక్తులు. అలాగే ఎంతో మంది ఇలా నలుమూలల నుంచి బంజారాలు పొద్దుటి నుంచి వచ్చి తమ యొక్క మద్దతును తెలుపుతూ, వాళ్ళు మాట్లాడుతూ ఇది అన్యాయమని ఖండిస్తూ మీతో పాటు మేము ఉంటామని చెప్పేసి మాకు మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ సందర్భంగా సుధాకర్ నాయక్ గారు మరి వాళ్ళ మిత్ర మిత్ర బృందం నుంచి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.